ముందుగా మా వినియోగదారులకి, కస్టమర్లందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత 19 సంవత్సరాలుగా మేము వినాయక చవితి సందర్భంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్లాస్టర్ ప్యారిస్ అలాంటివి కాకుండా మట్టితో చేసినటువంటి వినాయకుడి యొక్క ప్రతిమల్ని మేము మా వినియోగదారులందరికీ కూడా గత 19 సంవత్సరాలుగా పంచిపెడుతున్నాము. అలాగే ప్రతి పండగకి కూడా ఏదో ఒక ఈవెంట్తో మేము మా వినియోగదారులందరికీ కూడా మెరుగైన సేవలు అందించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా రేపు వినాయక చవితి అంటే ముందు రోజుగానే ఈ రోజే మేము ప్రతి సంవత్సరం కూడా మట్టి ప్రతిమల్ని పంచిపెట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలని ప్రతి ఒక్క వినియోగదారుల్ని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందు ముందు కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తామని చెప్పి మా యొక్క ఈ సర్వీస్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఈ రోజు కూడా మేము ఒక 500 మట్టి ప్రతిమల్ని మేము తయారు చేసి సిద్ధంగా ఉంచాం. ఇప్పుడు కొన్ని పంచిపెట్టాం, ఇంకా కొన్ని పంచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవి అయ్యే వరకు కూడా మేము ప్రతి వినియోగదారులకి కూడా మేము ఉచితంగానే ఇస్తున్నాం. మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి. అలాగే మా పెట్రోల్లో కూడా ఇప్పుడు ఇథనాల్ బ్లెండింగ్ పెట్రోల్ కానివ్వండి, లేకపోతే బ్రాండెడ్ ఫ్యూయల్ కూడా మేము పెట్టే ఉద్దేశం ఏంటంటే ఈ సందర్భంలో నేను చెబుతున్నాను, ఈ బ్రాండెడ్ ఫ్యూయల్ వల్ల ఏమవుతుందంటే కాలుష్యం తగ్గుతుంది. XP 95 అనేటటువంటి పెట్రోల్ వాడుకోవటం వల్ల కాలుష్యం తగ్గిపోతుంది. మామూలు పెట్రోల్ కింద దీనికి తేడా వ్యత్యాసం అదే. అలాగే మామూలు గాలికి నైట్రోజన్ ఎయిర్ గాలికి కూడా ఉంటుంది వ్యత్యాసం. నైట్రోజన్ ఎయిర్ పెట్టుకోవటం వల్ల ఏమంటే టైర్లెస్ ట్యూబ్లెస్ టైర్లు అయితే కనుక నైట్రోజన్ గాలిని పెట్టించుకోమని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాగే చాలా మంది వినియోగదారులు మామూలు పెట్రోల్ కొట్టించుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేటటువంటి ఇంజన్లన్నీ కూడా B6 ఇంజన్లు. సో B6 ఇంజన్లు అన్నిటికీ కూడా బ్రాండెడ్ ఫ్యూలే వాడాలి. బ్రాండెడ్ ఫ్యూల్ వాడితే మైలేజ్ బాగా పెరుగుతుంది. దయచేసి అలాగే మేము మీలో భాగస్వాములం కావాలని, అన్ని సందర్భాలను మీకు సహకరించాలని మీ మట్టి ప్రతిమల్ని పంచే కార్యక్రమాన్ని చేపట్టాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.